அன்பு நண்பர்களை ஆண்டவராக இயேசு கிறிஸ்து நாமத்து உங்களை அன்புடன் வாழ்த்துகிறேன் பிரிய மித்துனா பிரபு இயேசு கிறிஸ்து நாமம் நந்தினா மிமல்னி பிரேமத்தோ ஆஹ்வானிஸ்தானோ நம்முடைய நெஹேமியா வேதாகுமா கல்லூரியின் சார்பில் உங்களை இன்றைக்கு அன்போடு கூட வாழ்த்துகிறேன் மன நெஹேமியா வேத கலாசால துவாரா மீ அந்த ஆஹ்வானிஸ்தானோ சங்கீதம் ஐம்பத்தி ஒன்று எட்டுல ஒரு செய்தியை நாம் பார்க்கிறோம் కీర్తన గ్రంథం అధికారం వచనంలో మన విషయాన్ని సంతోషము రాసిన జిర్తనూద్ రాజు నేను సంతోషము ఉత్సాహము వినేలాగా నా జీవితంలో చెయ్యండి అని చెప్తున్నాడు ఇది తావిదు ఒక ఇది చేసే ఒక ఒక ప్రార్థన తనకు సంతోషమూ அவர் ஆண்டவிடத்தில் ஜெபம் జరు తనకు ఉత్సాహము సంతోషమూ రావాలని ప్రభు దగ్గర మనవి చేస్తున్నాడు చేస్తున్నారు అవర్ పాపత్ వీరం పెడుతున్నాడు మన్నీ ఆశీర్వాద పాపం తలచుకుని పశ్చాత్తాపడి విన్నపం ஜெபத்தை கேட்டு அவரை உயர்த்தினார் ఉన్నారు సందేహం అందుకే ప్రభు దావిదు ప్రార్థన విని ఆలకించి ఆయనను హెచ్చాడన్న దాంట్లో సందేహం లేదు ఇది తావి కానపట్ట ముఖ్యమైన గుణాతిశయం పుణ్యం మన్నిపో అంటే పాల్కులం దీంట్లో దావిద్ రాజు దగ్గర మనం గమనించవలసింది ఆయన చేసిన పాపం గురించి పశ్చాత్తాపపడి దానివలన ఆయనకి హెచ్చింపు వచ్చిందని అరుడ కష్టకాలతుల ఆండవరై దూషి కాద కూడా అవల నిలయై అవరు యోషికిరా తన కష్టకాలంలో ప్రభుని దూషించకుండా తన గురించే తను ఆలోచించి తన ప పశ్చాతాపడి వేడుకున్నాడని చూస్తున్నాం అవే పాపం ఉనరు వరుంబోదు దేవుడి మన్నిపుకున్నాం దయ నిలయలే మారుగ్రో మనకు ఎప్పుడు పాపం గురించి ఒక మనకు మనక దాని గురించి మనం తెలుసుకుంటామో అదనాల సంతోషం ఉండవు దాని వలన ఒక సంతోషం వస్తుంది సంతోషతున్ వెళిపాడు మహిషి సంతోషం బయటపడినప్పుడు అది ఉత్సాహంగా మారుతుంది అందరూ సంతోషే మహిష్యం ఇంటికి ఆండో ఊళ్ళకు తర విరుబరారు అలాంటి సంతోషము ఉత్సాహము ప్రభు ఈ రోజు మీకు ఇస్తాడు ఇది వసనతుల పాకు బోదు ఎలుబుగలు వెలనడం పార్కురో అక్కడ చూసినప్పుడు మన ఎముకలు బలపడతాయి అని రాయబడి ఉన్నాయి ఆండవ అవిడతలే వేండుదల చేయం పోదు ఉంగలుకు బలం కొడుకరా మీరు ఎంతో మీరు దీనంగా వచ్చి ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు ఎంతో బలం ప్రభు ఇస్తాడు మీకు మీకు సంగీతం 51 ఐ పొర్మయాయ్ పడితు పారుంగల్ మీరు కీర్తన 51 కీర్తనని బాగా సహనంగా చదివి చూడండి అదనపడి ఆండర్ ఉంగలుకు ఇంతకి సంతోషతే కొడుపార్ దాని బట్టి మీ మీకు ఈ రోజు ప్రభు మీకు సంతోషాన్ని ఇస్తాడు உங்கள் மனதில் மகிழ்ச்சியை கொடுப்பார் உத்சாக நீங்கள் உங்கள் வாழ்க்கையிலே உங்கள் உள்ளான பகுதியில் இருக்கிற உண்மை நிலையை அறிந்து ஆண்டவத்தில் அறிக்கை செய்யுங்கள்

பாவத்திலேயே வாழ்கிற மக்களுக்கு ஆண்டவர் மகிழ்ச்சியையும் சந்தோஷத்தையும் கொடுக்க முடியாது பாபம்லனே ஜீவிச்ச ஜன்னலுக்கு பிரபு சந்தோஷானே உற்சாகி இவ்வளேடு தேவன் விரும்பாத காரியங்களை விட்டு விட்டு வெளியே வர வேண்டும் ప్రభువుకి ఇష్టం లేని ప్రీతి లేని కార్యాలు వదిలేసి బయటికి రండి ఉన్న నెల ఏ అన్నవరకు అరికెడవేండు మీ నిజమైన పరిస్థితిని ప్రభు దగ్గర మీరు క్షమార్పణ అడగాలి మనం తురుంబవేండు మీరు మీరు పశ్చాత్తాపపడాలి యేసు క్రిస్టు సొంత రక్షకురా ఎటుకులవేండు ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు సొంత రక్షకుడిగా ఏలుకోవాలి సంతోషం మహిళావు అప్పుడు మీకు సంతోషాన్ని ఉత్సాహాన్ని ఇస్తాడు అది ఇంత నాళిలో ఆరంభిం అది ఈ రోజు ప్రారంభిస్తుంది అది ఇంత నేరతులే ఆరంభి అది ఈ సమయంలో ఆరంభిస్తున్న నాళ్ళు சந்தோஷமான நாள் இருப்பதாக சந்தோஷகரமான தினங்க மாறன் இந்த நாள் மகிழ்ச்சியான நாளா இருப்பதாக உற்சாகமான దినంగా మారని நான் உங்களுக்கு ஜெபிக்கிறேன் நன்றி செலுத்துகிறோம் பெறுகிற இந்த அருமை பிள்ளைகளை உடைய கரங்களிலே ஒப்பு கொடுக்கிறேன் குங்கி போய் தன்றி நீண்ட காலமாக தேவன் விரும்பாத பாவ வாழ்க்கையில் தங்களை ஈடுபடுத்திக் கொண்டிருக்கிறார்கள் எண்ணோ ரோஜில்க்காக்கு பிரீத்திலே ஜீவன் கஷ்டப்படுத்துனார் விடுதலை பெற முடியாமல் தவித்துக் கொண்டிருக்கிறார்கள் விடுதலை குருங்கி போயுனாரு

ஜனை தேவனை வெற்றியோடு பாடி பக்தியோடு நாடி வீரசேனை கூட்டமாக சே வீப்போ வெற்றியோடு பாடி பக்தியோடு நாடி வீரசேனை கூட்டமாக சே வீப்போ மெய் சீஷராக இயேசுவின் பின் செல்வோ முற்றும் முடிய வெற்றி அடைய சற்று மஞ்சிடாமலே சுனா மத்தில் சாத்தானை தோற்கடித்து மே கொள்வோ சற்று மஞ்சிடாமலே சுனா மத்தில் சாத்தானை தோற்கடித்து மே His call minister is 10 Mohammed Abdullah 2nd Street, opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 9144 2852 8282. Mobile phone and WhatsApp 98412 71858. Email Sam. At echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.